మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
సార్, జనరల్గా చాలా కాలం క్రితం గరికపాటి గారు ఏం తినాలనిపిస్తే అది తినండి, ఎప్పుడు పోతామో తెలీదు సమ్ అది చెప్పారు కదా. అప్పటి నుంచి జనాలు ఇంకా దాన్ని ఎక్కువగా ఫాలో అయ్యి అదే ఫాలో అవుతున్నారు కూడా.
అంటే ఇప్పుడు ఆయన గరికపాటి గారు డాక్టరేట్ కూడా వచ్చిందంటుంది ఆయనకి దీనికి. తర్వాత ఆయన ఒక ప్రవచనకారులు, ఆయన ఆధ్యాత్మికంగా ప్రవచనాలు చేస్తారు. శాస్త్రాల మీద విపరీతమైనటువంటి అవగాహన ఉంది. ఇక్కడ అంటే ఇప్పుడు ఈ మనం ఏది తినాలనిపిస్తే అది తినండి, ఎప్పుడు తినాలనిపిస్తే ఎప్పుడు తినండి అన్నాడు. అది చాలా తప్పు. అంటే మరి ఆయన సందర్భం వేరే అయి ఉండొచ్చు. ఇంకేమైనా చెప్పగలరా? అంటే ఎంతకాలం ఉంటామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు అన్నది నీ ఆయుర్దాయం నీ చేతిలోనే ఉంటుంది, నీ శ్వాసల మీదే ఉంటుంది.
తెలీదు.
మనకి అష్టాంగ యోగము, అష్టాంగ హృదయము, ఆరోగ్య సూత్రాలు, ఆరోగ్య రహస్యాలు ఇవన్నీ ఇవ్వండి. అవి చదువుంటే ఆయన మాట మరి అంటే ఆయన చదివారో లేదో తెలియదు, ఆయన అన్నదాన్ని క్లిప్పుల కింద కట్ చేసి వేసి ఉండొచ్చు కూడా. ఇక్కడ ఆరోగ్యం మీద అవగాహన కావాలంటే ఆయుర్వేదం చదవాలి, ఆయుర్వేదం గురించి తెలియాలి. ఇది వేదం గురించి తెలుసున్నప్పుడు వేద ప్రమాణం చెప్తుంది, వేదం చెప్తుంది మనిషి ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత తినాలి, ఎందుకు తినాలి, చేస్తున్నటువంటి పనిని బట్టి, ధర్మాన్ని బట్టి, నువ్వు ఉన్నటువంటి ధర్మం, నువ్వు ఆచరిస్తున్నటువంటి వ్యవహారాలు, దీని మీద దృష్టి పెట్టి మాత్రమే ఆహారాన్ని చెప్తుంది తప్ప నీకు ఏది తినాలనిపిస్తే అది తింటే పోతావు. అది ఎవరు చెప్పినా, గరికపాటి గారు చెప్పినా, లేకపోతే నేను చెప్పినా, ఇంకొక ప్రవచనకారుడు చెప్పినా, ఎవరు చెప్పినా ధర్మానికి విరుద్ధంగా, ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా, శరీర ధర్మానికి విరుద్ధంగా తింటే, అనుదిన ధర్మాలకు విరుద్ధంగా తింటే పోతారు. అది ఆయనకైనా నాకైనా ఎవరికైనా సరే. ధర్మాన్ని అనుసరించాలి, ఋతుధర్మాన్ని అనుసరించాలి, శరీర ధర్మాన్ని అనుసరించాలి, పదార్థం యొక్క ధర్మాన్ని కూడా అనుసరించాలి. మనం పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి రెండూ ఉంటాయి. వండే పాత్ర కూడా బాగుండాలి, వండబడుతున్నటువంటి పదార్థం బాగుండాలి, తీసుకుంటున్నటువంటి వ్యక్తి కూడా బాగుండాలి. కాబట్టి ఒక ఒక నియమం ఉంది. ప్రకృతిలో చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. అన్నీ వండంగా తినాలనిపిస్తే తినేస్తే చేదుగా ఉంటే అది విషం అయితే ప్రాసెస్ చేయకపోతే, ఇప్పుడు ఔషధాలు ఉన్నాయమ్మా, అవి అప్పటికప్పుడే కోసేసుకుని తినేస్తే విషం, దానికి ఆ శుద్ధి చేస్తారు, దానికి అనుపానం ఉంటుంది.
అవును,
అవన్నీ చేసిన తర్వాత అది ఔషధంగా మారిన తర్వాత తీసుకోవాలి. అశ్వగంధ కదా బాగుందని చెప్పేసి అని పచ్చివి తింటే, పెన్నూరుగడ్డ పచ్చిగడ్డ తినేస్తే విరోచనాలు వాంతులు అవుతాయి. దాన్ని ప్రాసెస్ చేయాలి. ఆవు పాలతో ఒక ఏడు సార్లు ఉడకబెడితే తప్ప అది మనకి అశ్వగంధ అనే ఔషధంగా మారదు.
పెన్నేరుగడ్డగా ఉన్నప్పుడు పెన్నేరుగడ్డగా ఉంటుంది. పెన్నేరుగడ్డ కొన్ని రకాల రోగాలకు పనిచేస్తుంది. అలా తినాలనిపిస్తే తినేస్తే పోతారు. ఎప్పుడు పోతాం అప్పుడు మీకు తెలియదు. కానీ శిష్టాన్ని అనుసరించి, పద్ధతిని అనుసరించి, ధర్మాన్ని అనుసరించి ఆహారాన్ని తీసుకుంటే భగవంతుడిచ్చినటువంటి ఆయుష్ని పూర్తిగా అనుభవించగలుగుతాం.
ఎస్.
అంతే తప్ప దానికి సమయం ఉంది. మన శరీరంలో ఒక సిస్టమ్ ఉంది. పన్నెండు సిస్టమ్స్ మీద సరే ఆధారపడి ఒక సిస్టమ్ నడుస్తుంది లోపల. ఉదయం అల్పాహారం ఒక తొమ్మిది తొమ్మిదిన్నరకి కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. ఆ ఎంజైమ్స్ ఆ రిలీజ్ అయ్యే పదార్థాలను పచనం చేయడానికి ఉపయోగపడతాయి. మధ్యాహ్నం రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ ఒకలా ఉంటాయి. అప్పుడు ఒక రకమైనటువంటి పదార్థాన్ని అరుగు అరిగించడానికి ఉపయోగపడతాయి. అలాగే సాయంత్రం ఇలా సందర్భాన్ని బట్టి కూడా లోపల రిలీజ్ అయ్యేటువంటి యాసిడ్స్ మారుతూ ఉంటాయి. అలాగే అందుకనే మనకి తినేటప్పుడు గాలి వెలుతురు బాగుండాలి, వండేటప్పుడు గాలి వెలుతురు బాగుండాలి. ఇవన్నీ ఎందుకన్నారంటే పదార్థం యొక్క గుణగణాలు మారుతూ ఉంటాయి. నువ్వు ఏం తింటున్నావో నీ కంటికి తెలిస్తే నీ బ్రెయిన్ దానికి తగ్గట్టుగా ఎంజైమ్ని రిలీజ్ చేస్తుంది. చీకట్లో తింటే, కళ్ళు మూసుకుని తింటే ఆహారాన్ని ఆహార పదార్థాన్ని ఆస్వాదించలేవు, ఆరో అరిగించుకోలేవు. ఇది ఫస్ట్ తెలియాలి. ఫస్ట్ కళ్ళతో తినేస్తాం, తర్వాత చేతి స్పర్శతో తింటాం, తర్వాత నోటి ద్వారా స్వీకరించడం ద్వారా తింటాం.
తింటాం,
మూడు ప్రాసెస్లో వెళ్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఏమనిపిస్తే తినేస్తేట.
<chuckles> ఎస్.
ఇప్పుడు చాలా అంటే ఆయన కొన్ని బాగా చెప్పారు, పానీపూరి గురించి బాగుంటుంది.
అవును.
ఆడు ఎక్కడో పెట్టిన చెయ్యిని తీసుకొచ్చి పానీలో ముంచి మురుక్కాలో పక్కన బడ్డు పెట్టుకుని బాగుంటాయి.
హ్మ్. <chuckles>
చలోక్తులు కొన్ని సందర్భానుసారం బాగుంటాయి. కానీ ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు తప్పది. నువ్వు భగవంతుడిచ్చిన ఆయుష్ ఉన్నంతకాలం పూర్ణ ఆయుష్తో బ్రతకాలి అంటే ధర్మాన్ని అనుసరించాలి, ఆచరించాలి, అప్పుడే బాగుంటావు. అంటే పెద్దల మాట చెద్దన్నం మూట అంటారు.
అంటారు. అవును.
ఆ చెప్పే పెద్దలు ఆ మూటని అందంగా హృదయంగా ఇస్తే బాగుంటుంది.
ఇప్పుడు దాన్నే పట్టుకున్నారు కదా! అందుకని. యెస్. అయితే సార్, ఆహ్, జనరల్‌గా మీరు నాన్ వెజ్ గురించి తక్కువే మాట్లాడతారు. కానీ ఎగ్ గురించి మాట్లాడుకుందాం సార్. ఎగ్‌లో యెల్లో ఉంటది కదా సార్! ఆహ్, ఎక్కువగా తింటే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి ఈ మధ్య కాలంలో మళ్ళీ అది ఎక్కువగా వినిపిస్తుంది. సో, దాని గురించి ఏం చెప్తారు? కొంతమందైతే హోల్ ఎగ్ తినేసేయాలి ఏం కాదు అంటారు. కానీ కొంతమంది న్యూట్రిషనిస్ట్‌లు గాని ఇప్పుడు చెప్తున్నారు యెల్లో అస్సలు అవాయిడ్ చేయండి అని అంటున్నారు.
ఎందుకమ్మా అంటే కోడికి తెలియలేదా పాపం, గుడ్డు తయారు చేసేటప్పుడు ఎల్లో లేకుండా తయారు చేయాలని పెట్టేసుకుంటే సరిపోను కాదు. అంటే ఒక ఎగ్లోనే ఎల్లో ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు అది చాలా కష్టపడాలి ఆ మెకానిజానికి. ఒక చుట్టూ వైట్ లేయర్ని ఫామ్ చేసి లోపల ఆ చందమామ ఆ పూర్ణాన్ని ఎలా పెడుతుంది పాపం.
హ్మ్.
దానికి దానికి పాపం బుర్రలేదు కోడికి, గుడ్డు పెట్టే కోడికి బుర్రలేదు.
కొంతమంది ఏమో వైట్ తినండి మీకు అద్భుతం, కొద్ది కొద్ది రోజులు ప్రచారం జరిగింది తర్వాత రెండు కలిపి తినకపోతే ప్రాబ్లం అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు.
జరిగింది. అవును.
కొంతమంది వైట్ వైట్ పక్కన పెట్టేసి ఎల్లో బాగా తినండి అని చెప్తున్నారు.
అవును.
దీన్ని తయారు చేసిన కోడిని సృష్టించిన భగవంతుడికి తెలియలే ఇన్ని లాజిక్లు, కోడి తెలియలే. అందుకనే ఈ దరిద్రాలన్నీ ఎందుకు తింటాం మానేస్తే పోలే.
ఎన్ని డౌట్స్ సార్ అసలు.
అంటే సహజంగా అమ్మ నాటుకోడి గుడ్లు పూర్వం ఉండేవి, ఇప్పుడు అంటే నాటుకోడి లేవు. ఇప్పుడు వాడుతున్నటువంటి గుడ్స్ ఏవైతే ఎగ్స్ ఉన్నాయో ఇవి అంటే నాకు ఒక మిత్రుడు చెప్పాడు, దీనివల్ల జీవం ప్రొడ్యూస్ అవ్వదు, జీవం లేదు దాంట్లో. ఈ గుడ్డులు పొదగడానికి పనికిరావు. మోడిఫికేషన్ జరిగినటువంటి ఎగ్స్ అంటే ఎగ్ అంటేనే మళ్ళీ నీకు రీఇన్కార్నేషన్కి లేడీస్లో ఎగ్స్ రిలీజ్ అవుతాయి, అది మళ్ళీ పునరుత్పత్తి వ్యవస్థ, మళ్ళీ ఒక బేబీని తయారు చేయడానికి. అలాగే కోడి గుడ్లు పెడుతుంది, అవి మళ్ళీ పొదిగితే మళ్ళీ పిల్లలు అవుతున్నాయి. పునరుత్పత్తి వ్యవస్థ కలిగినటువంటి గుడ్లు అవి తింటే వాటి వల్ల ప్రయోజనం ఉంది. ఇప్పుడు మనకి మార్కెట్లో దొరికేవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఎగ్స్ అనుకోవచ్చు, వాటి వల్ల ఏమి మళ్ళీ పిల్లలు తయారవ్వు. పూర్వం స్టార్టింగ్లో ఫారం కోళ్ళు అని వచ్చేవి, ఫారం గుడ్లు, అవి మళ్ళీ వాళ్ళని పొదిగిస్తే పిల్లలు అవ్వేవి. ఇప్పుడు ఇక ఆ ప్రాబ్లం లేదు, ఇది గుడ్డు మాత్రమే పెడుతుంది. ఈ గుడ్డు పిల్లవదు, ఆ కోడి పిల్లల్ని చేయదు. ఈ జీవితాంతం బతుకున్నంత వరకు గుడ్లు పెడుతూనే ఉంటుంది, దాని ఎనర్జీ అయిపోయిన తర్వాత చచ్చిపోతుంది. అందుకని ఇవి హెల్దీ ఎగ్స్ కాదు. గుడ్డు మంచిది అయ్యి ఉండొచ్చు, అంటే నేను ఏదైనా ప్రమాణంతో చెప్పాలి అనుకుంటాను, అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి. అంటే పరహిత సంహిత అని ఒక గ్రంథంలో మాంసాహారం గురించి ప్రస్తావన ఉంటుంది. ఔషధంగా వాడతారు మాంసాన్ని, ప్రాసెస్ చేసి మేక మాంసాన్ని వాడతారు. కొన్ని రకాల చేపల పేర్లు కూడా అందులో చెప్పబడి ఉన్నాయి, నేను చదివాను శాస్త్రాల్లో, గ్రంథంలో ఉంది. వైద్యం కోసం వాడతారు, రెగ్యులర్ జీవితంలో బ్రతకడం కోసం కాదు కానీ ఔషధంగా వాడతారు. అలా కోడిగుడ్డులో అంటే పూర్వం తొలిచూరి గుడ్డు అంటారు, అంటే ఫస్ట్ టైం గుడ్లు పెట్టడం మొదలు పెడుతుంది కోడి, చిన్న వస్తే తను సైకిల్ స్టార్ట్ అయ్యి గుడ్లు పెట్టడం మొదలైనప్పుడు అవి చాలా చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి, లేకపోతే దిష్టి దోషాలను తీసేస్తాయి, చేతబడులు లాంటి వాటి నుంచి కూడా మనిషికి ఉపశమనాన్ని ఇస్తాయని చెప్పుకునేవారు. ఇది లోకాచారం, అంటే ఆ గుడ్డులో అంత శక్తి ఉంటుంది, అవి బాగా తినేవారు, తినొచ్చేమో. అంటే ఇప్పుడు అది ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఈ తినటం అనేది నేర్చుకున్నాడు తప్ప మనిషి పుట్టుకతోటే నాన్ వెజ్ తినటం నేర్చుకోలేదు, పుట్ట నాన్ వెజ్ తోటే పుట్ల. కాబట్టి అవసరాన్ని బట్టి నాటుకోడి గుడ్లు ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు కొంతవరకు, దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. అంటే నాన్ వెజిటేరియన్ వల్ల ఉపయోగాలు ఉంటాయి, చెడు చెడు ఉపయోగాలు కూడా, చెడు కూడా జరుగుతుంది, నష్టం కూడా ఉంటుంది. ఉపయోగం ఎంత ఉంటుందో నష్టం కూడా అంతే ఉంటుంది. మనం ముందు ఫస్ట్ ఇప్పుడున్న పరిస్థితులలో ఈ నష్టం నుంచి బయటపడితే చాలని తినేస్తుంటాం. తర్వాత సైడ్ ఎఫెక్ట్లు కంపల్సరీ ఉంటాయి. ఈ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా బాగుండాలి అంటే మాత్రం మనం వెజిటేరియన్స్గా ఉండడం మంచిది. లేదు తినాలనిపించినప్పుడు ఇంట్లో పెంచుకున్నటువంటి కోళ్ళు, అది పెట్టే గుడ్లు తినడంలో తప్పు లేదేమో,
సో ఇప్పుడొచ్చే ఎగ్స్ అసలు మంచిదే కాదు అంటారు.
మంచిది కాదు.
కొంతమంది నాటుకోడి తింటారు కదా సార్, నాటుకోడివి ఓకేనా?
అది చెప్తున్నాను నేను. ఇంట్లో మీరు పెంచుకునే నాటుకోళ్ళు ఫారంలో ప్రాసెస్తో తయారు చేయబడినవి అంత మంచివి కాదు, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి.
మరి తినేవాళ్ళు ఇప్పుడు సంథింగ్ జిమ్ ట్రైనర్స్ వాళ్ళందరూ కానీ three three two two eggs per day Indian తీసుకుంటారు సార్.
మీరు పాపం కర్ణాటక ఆయన ఎవరు, పునీత్ రాజ్ కుమార్ గారు, మంచి బిల్డర్, జిమ్ ట్రైనర్స్ ఇచ్చిన ట్రైనింగ్తో అద్భుతమైనటువంటి సప్లిమెంట్స్ తిని చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
పునీత్ రాజ్ కుమార్ అవును,
కానీ లేరుగా ఇప్పుడు.
అవును,
ఏమైంది? మరి అంత ఫిట్గా ఉన్న వ్యక్తి జిమ్లోనే కొలాప్స్ అయిపోయారు. మీరు పూరి వెళ్ళండి, పూరి జగన్నాథ ఆలయంలో పండిట్స్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, body builders, heavy body builders. వాళ్ళు వితౌట్ మీట్, నాన్ వెజ్ కానీ సప్లిమెంట్స్ కానీ, కేవలం అక్కడ ఆ గుళ్ళో ఉండేటువంటి ప్రసాదం కందిపప్పుతో చేస్తారు, అది అదే తింటారు. చాలా హెవీగా ఉంటారు, చాలా హెల్దీగా ఉంటారు. ఆ నూట ముప్పై హండ్రెడ్ ఫీట్ టెంపుల్ ఉంటుంది అది. అది ఎలాంటి గ్రిప్స్ లేకుండా ఎక్కుతారు వాళ్ళు టెంపుల్స్ పైకి. వెజిటేరియన్స్ అంటే కేవలం జిమ్ కోసమో బాడీ బిల్డింగ్ కోసమో మాంసమే కావాలి అనుకుంటే నో వేస్ట్. వెజిటేరియన్స్లాగా కూడా బాడీ బిల్డింగ్ చేయొచ్చు, అంటే బాడీ బిల్డింగ్ ఎందుకు, ఎవరికి కావాలి అంటే బాడీని బాగా చూపించేస్తే లాభం ఏందో, లోపల డొల్లగా పెట్టుకుని ఎలాంటి అనారోగ్యం రాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే సాత్విక ఆహారం బెస్ట్.
చేసుకోవచ్చు.
మీకు గుడ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి బయట సప్లిమెంట్ ఈజీగా దొరికేస్తాయి, న్యాచురల్గా దొరికేస్తాయి.
బెస్ట్. వెజిటేబుల్స్‌లో కూడా అవును. అవును. యెస్.
ఏమున్నాయి గుడ్లో?
B twelve
B B complex family ఉంది, ఫ్యాట్స్ ఉంటాయి, లోపల ఉన్నటువంటి దాంట్లో ఫ్యాట్ ఉంటుందని చెప్తారు. ఇవన్నీ మనకు బయట కూడా చాలా హెవీగా అద్భుతమైనటువంటి గుడ్ ఫ్యాట్, కౌగి, బ బఫెలో గీ, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
అవును.
మనకు నువ్వుల నూనెలో ఫ్యాట్ దొరుకుతుంది, వేరుశనగ పల్లీల్లో ఫ్యాట్ దొరుకుతుంది, బోల్డ్ అని ప్రోటీన్స్ న్యాచురల్గా సింపుల్గా easy digestible, within two two to three అవర్స్లో డైజెస్ట్ అయిపోతాయి. ఎగ్ తింటే సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ చెప్పారు డైజెషన్ అవ్వడానికి. మీట్ తింటే twenty four hours thirty hours చెప్తూ ఉంటారు. బెస్ట్ అమ్మా, ఆరోగ్యంగా ఉండడానికి ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఆహారమే బెస్ట్.